What is this mister Rakesh? Court discipline చెడగొడుతున్నారు. మిమ్మల్ని సస్పెండ్ చేయమని బార్ కౌన్సిల్కి రికమెండ్ చేస్తాను.
Thank you your honour. ఈ కోర్టులో సిగరెట్ తాగాను, తల దువ్వాను, ఆవలించాను. అందుకు మీకు నా మీద అసహ్యం, కోపం కలిగాయి. ఇవన్నీ కేవలం ఐదు నిమిషాల్లో, ఇన్ ఓన్లీ ఫైవ్ మినిట్స్. కానీ your honour, ఏడు సంవత్సరాలు భర్త పెట్టిన చిత్రహింసలకు ఈ రాగినికి ఎంత అసహ్యం, కోపం, ఆవేశం రావాలో మీరు ఒక్కసారి ఆలోచించండి. భర్త కొట్టాడు, భరించింది. తాలిబొట్టు తెంపి జోదం వాడితే సహించింది. తాగి ఇంటికొచ్చి నెలలు నిండిన కడుపు మీద కొడితే ఓర్చుకుంది. కడుపులో పిండం చచ్చిపోతే ఆ బాధని దిగమింగింది. వంద రూపాయలు తీసుకుని పరాయి మగాడిని పెళ్ళం దగ్గర పంపిస్తే ఏ ఆడది సహిస్తుంది? కమాన్ చెప్పండి your honour. Science లేక భర్తని కిరసనాయిలు పోసి చంపింది. Her act of killing her husband is perfectly justifiable because the murder was not a premeditated murder but a case of